రాష్ట్రంలో కృష్ణా జిల్లా ప్రథమ పౌరురాలు ఉప్పల హారికపై దాడి చేయడం అతి దారుణమైన చర్య అని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు మేడం?
అంటే వైసీపీ నాయకులకి వాళ్ళ నాయకురాలు ఉప్పాల హారిక ఒక గుడివాడ వచ్చేసేసి గుడివాడలో ఏదో విస్తృత స్థాయి సమావేశానికని వచ్చింది. మా గుడివాడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు సుపరిపాలన తొలిఅడుగుని ప్రోగ్రాం చేస్తున్నారు. అక్కడ చేస్తున్నప్పుడు ఆవిడ తెలుగుదేశం శ్రేణుల దగ్గరికి వెళ్ళబోతా ఉంటే కూడా ఆవిడ ఏదో ఇది చేస్తూ ఉంటే పోలీసులు చెప్పారు, అమ్మ ఇటు రావద్దు, మీరు వేరే రూట్లో వెళ్ళండి, మీరు వేరేగా వెళ్ళండి అంటే ఆవిడ అలాగే అని చెప్పి వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ యూటర్న్ తీసుకుని మళ్ళా తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గరికి వచ్చి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేసేసి ఇష్టం వచ్చినట్టు అనేసేసిన మాటలు అనేసాక మన వాళ్ళు కూడా ఏంటమ్మా నువ్వు ఎందుకు వచ్చావు ఇటు, మాది మేము చేసుకున్నాం, మా ప్రోగ్రామ్ మేము చేసుకున్నాం, మీరు ఎందుకు వచ్చారంటే కూడా ఆవిడేమీ పట్టించుకోకుండా ఇంకా పైగా నా మీద దాడి చేసేసారు, నన్ను చంపేయాలని చూశారు, నా కారు అద్దాలు పగలగొట్టేశారు అని ఇష్టం వచ్చారు బిల్డప్ ఇచ్చేసారు అనమాట. అదంతా ఒక నాటకం, ఒక డ్రామా. ఎందుకంటే ముందు నుంచి వైకాపా వాళ్ళకి ఏదో ఒకటి ఒక డ్రామాలు చేయటం అలవాటు. ఇప్పుడు బాబు గారు మన కూటమి ప్రభుత్వం సుపరిపాలన తొలడుగని తెలుగుదేశం పార్టీ వాళ్ళ ప్రోగ్రాం చాలా బాగా సక్సెస్ అవుతుంది. అలాగే తల్లికి వందనం అని చెప్పేసి పిల్లలకి ఎన్నో రకాల, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి, నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకి డబ్బు పడింది 13,000 చొప్పున. అది ప్రజలందరూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళందరూ కూడా తల్లులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే ప్రతి నెల నెల తిరిగేసరికి ఫస్ట్ తారీఖు చేతిలో పెన్షన్ పడిపోతూ ఉంది. దాంతో పెద్దవాళ్ళేంటి పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా మేము మందుల కోసం ఒకళ్ళని అడగక్కలా, ఫస్ట్ తారీఖు రాగానే మా చేతిలో 4,000 ఉన్నాయని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే రేషన్ కూడా చక్కగా పెద్దవాళ్ళైతే ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు, మిగిలిన వాళ్ళందరూ రేషన్ షాప్కి వచ్చి చక్కగా వాళ్ళకి ఏ టైం అంటే ఆ టైంలో వచ్చి తీసుకున్నారు. పెద్దవాళ్ళందరూ రాలేని వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ ఇంటికి వెళ్తుంది, ఎవరైనా హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉన్నా ముసలి వాళ్ళు ఉన్నా ఇంటికి వెళ్తుంది రేషన్. ఈ రకంగా ప్రజలందరూ చాలా సుఖంగా సంతోషంగా హ్యాపీగా ఉంటూ సుపరిపాలన తొలడుగాని మేము ఎక్కడికి వెళ్తున్నా కూడా వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చాలా బాగుందమ్మా పరిపాలన, మళ్ళా బాబు గారే రావాలమ్మా అని మా అందరికీ చెప్పడం జరుగుతుంది. అదంతా ఈ వైకాపాలు భరించలేకపోతున్నారు. ఏదో రకంగా ప్రజల్లో ఒక ముందు అలజడి సృష్టించాలి, వాళ్ళు రాష్ట్రంలో ఒక అలజడి సృష్టించాలి, ఏదో రకంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టాలి, ఏదో రకంగా డైవర్ట్ చేయాలి ప్రజల్ని. ఇప్పుడు ఆ సుపరిపాలన తొలడుగు ప్రోగ్రామ్ నుంచి డైవర్ట్ చేయాలంటే ప్రజల్ని ఇలాంటి చేయాలన్నమాట. ఇలాంటి చెత్త పనులు చేయడంలో ఫస్ట్ ఉంటారు వైకాపా వాళ్ళు. అంటే ఏమండి, మీకు ఈరోజు ఉప్పాల హారిక గారిని ఏదో ఆపేశారని చెప్పి ఆవిడ ఏమీ అనకుండా కూడానే, ఏమీ చేయకుండా కూడా, అసలు ఏమీ దాడి చేయకుండానే ఆవిడ కళ్ళమ్మ నీళ్ళు పెట్టేసి మీడియా ముందు నాటకాలు ఆడతా ఓ పెద్ద డ్రామా స్టేజ్ లాగా చేసేసేసరికి ఈ వైకాపా వాళ్ళందరికీ కూడా అమ్మో అమ్మో మా ఆడాళ్ళని అనేశారు, మా ఆడాళ్ళ మీద దాడి చేసేసారు, ఒక ప్రథమ పౌరురాల్ని ఇట్లా మాట్లాడాను అన్నారు. ఏ మన అమరావతి ప్రాంతంలో మహిళలందరినీ వేశ్యలని మీ ఛానల్లో అన్నాడే, మీ వైకాపా ఛానల్ సాక్షిలో అన్నాడే. సాక్షిలో ఒక కృష్ణరాజు అన్నాడు, ఇంకొక అబ్బాయి కొమ్మినేని శ్రీనివాసరావు, ఇద్దరు కలిసి మా మహిళలందరినీ వేశ్యలని చెప్పారే. ఏ అప్పుడు మీకు నొప్పి తెలియలేదా? అప్పుడు ఆడాళ్ళు ఎవరు గుర్తు రాలేదా? అప్పుడు రాష్ట్రంలో ఉన్న ఆడాళ్ళు, అమరావతి ప్రాంతంలో ఉన్న ఆడాళ్ళు ఎవరు మీకు గుర్తు రాలేదా? ఓన్లీ ఉప్పాల హారికే గుర్తొచ్చిందా ఒక మహిళని? అంత మిగిలిన వాళ్ళందరూ వేశ్యలని అన్నా తిట్టినా, మహిళల్ని వేశ్యలని అన్నా కూడా మీ ఛానల్ ఇష్టం వచ్చిన మహిళలు కించపరుస్తా మాట్లాడినా మీకేమి నొప్పి లేదు. అసలు అక్కడ ఖండించడం కూడా ఖండించరా. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత ఛానల్లో అలా మాట్లాడుతున్నా కూడా ఆయన ఇలా మాట్లాడటం తప్పే, మహిళల్ని కించపరచద్దు, మహిళల్ని అవమానపరచద్దు అని ఒక చిన్న స్టేట్మెంట్ ఇవ్వలేకపోయాడు. ఒక చిన్న స్టేట్మెంట్ మీ నాయకులు ఇవ్వలేకపోయారు. ఈరోజు ఏంటో ఓ చెప్పేస్తున్నాడు, ఓ పేరు నాని వచ్చేసేసి ఇష్టం వచ్చారు రఫాడిస్తాను, నరికేయండి, చీకట్లో నరికేయండి, కన్ను కొడితే నరికేయండి అని ఇష్టం వచ్చారు మాట్లాడుతున్నాడు. ఏమనుకుంటున్నారు మీరు? అంటే మీది ఇంకా ఆ బుద్ధి పోలా, మీకు ఆ సైకో బుద్ధి పోలా, మీకు ఆ క్రూరత్వమైన మనస్తత్వం పోలా. మీరు ఆ మెంటాలిటీ తగ్గించుకోండి. ఇప్పటికే ప్రజలు 151 నుంచి 11కి మిమ్మల్ని పరిమితం చేశారు. అయినా మీ మెంటాలిటీ మార్చుకోవట్లేదు. ఎవరిని మీరు నరికేది? సినిమా డైలాగులు చెప్పేసి రఫా రఫా నరికించుకోవడం ఇక్కడ సిద్ధంగా ఉన్నారా ఎవరన్నా? ఏంటా మాటలేంటి? ఒక బాధ్యత గల ఒక మొన్నటి వరకు ఒక మినిస్టర్గా చేసావు నువ్వు, ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా చేసావు మొన్నటి వరకు గత ప్రభుత్వంలో. బాధ్యతాయుతంగా ఉండొద్దా అలాగా మాట్లాడటం మీరు? ఇంకా పైకి ఈవేళ ఇచ్చారు పెద్ద స్టేట్మెంటు, ఇంకా 76 ఏళ్ళు వచ్చేసి అని. ఏ నువ్వు ముసలాడివి కాదా? నువ్వు ముసలాడివి కాదా? ఓ పెద్ద చెప్తున్నాడు ఈడు. ఈ పేరు నాని వచ్చి చంద్రబాబు గారిని ఇష్టం వచ్చింది. ఇక్కడ వయసుతో సంబంధం లేదు, ముందు పరిపాలన విధానం చూడాలి, ఆయన ఆలోచన విధానం చూడండి. ఆయన 76 ఏళ్ళు వచ్చినా ఆయన మైండ్ ఇంకా 20 ఏళ్ళ కుర్రాళ్ళలాగా పనిచేస్తుంది. అక్కడ ఎంత షార్ప్గా పనిచేస్తుంది చంద్రబాబు నాయుడు గారి బ్రెయిన్. ఏమన్నా ఆలోచిస్తున్నారు మీరు? ఇప్పటికైనా క్వాంటమ్ వాలీని తీసుకొస్తున్నారు. 2047 వరకు ఆయన ప్లాన్ చేశారు. అంటే ఎంత ముందు చూపు ఉందో చూడండి. మీకేముంది? రఫా రఫా నరికేద్దాం, లేకపోతే బియ్యం బొక్కేద్దాం, పేద ప్రజలకు ఇచ్చే బియ్యాన్ని పెళ్ళాం పేరు మీద పెట్టేసేసి గోడౌన్లన్నిటి ఖాళీ చేసేసేద్దాం, అన్నీ తినేసేద్దాం, లేకపోతే ఇష్టం వచ్చినట్టుగా అరాచకాలు సృష్టించేద్దాం, నరికేద్దాం. మీ గత ప్రభుత్వంలో, మీ ప్రభుత్వంలో మీరు ఎంతమంది ఆడాలని చంపేశారు? ఎంతమందిని చంపేశారు? ఏం మర్చిపోయారా? ఒక మాస్టర్ పాపాన్ని డాక్టర్ సుధాకర్ నడి రోడ్డు మీద పిచ్చాడని ముద్రేసి చంపేశారు. డాక్టర్ అనితారాణిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అలాగే ఒక అమ్మాయిని నడి రోడ్డు మీద పొడి చేశారు. ఎంతమందిని, ఒక అమర్నాథ్ అనే కుర్రాన్ని వాళ్ళ అక్కని ఏడిపిస్తున్నారు అన్నందుకు నిట్ట నిలువున పేపర్లు వేసి కాల్చేశారు. నోట్లో పేపర్ల కుక్కి గొడ్లు కిరసన పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. అలాగే ఒక అమ్మాయి అంగన్వాడీ టీచర్ని ట్రాక్టర్తో తొక్కిచ్చారు. ఒక అమ్మాయి మంచినీళ్ళు అడిగిన పాపానికి పల్నాడులో ఒక అమ్మాయిని ట్రాక్టర్తో గుద్దిచ్చి చంపించారు. ఎంతమంది చచ్చిపోయారు. మిమ్మల్ని ఒక డ్రైవరు సుబ్రహ్మణ్యం అనే డ్రైవర్ని మీ ఎమ్మెల్సీ చంపేసి డోర్ డెలివరీ చేశాడు. ఎంతమందిని చంపారు, ఇంకెంతమందిని? మీకంటే అదే అలవాటు, రఫా రఫా నరికేయటం అది ఇదనని. ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చాక ఇలాంటి చెత్త చెత్త వాగులు వాగమాకండి. మీరు కూడా ఒక పద్ధతిగా ఒక మనిషిగా ఉండండి. ముందు ముందు మీరు ఒక మనిషిగా ఉండండి, పశువుల్లాగా ఉండమాకండి. ఒక మనిషిగా ప్రవర్తించండి, మనిషిగా మాట్లాడండి, మనిషిగా సాటి మనిషికి గౌరవం ఇవ్వండి, అంతేగాని పశువుల్లాగా ప్రవర్తించద్దు.
ఒక మాజీ ముఖ్యమంత్రి అసలు ప్రజాస్వామ్యం అనేది ఉందా? ఒక మహిళపై, ఒక మహిళని కూడా చూడకుండా ఈ రకంగా దాడి చేయడం ఏంటి అని చెప్పి ప్రశ్నిస్తున్నారు.
అదే కానీ ఇప్పుడు చెప్పాగా, ఒక మహిళ మీద దాడి చేసేదాన్ని ఉప్పాల హారిక ఏదో చెప్పేసేసిందని ముసలి కన్నీళ్ళు కార్చేతే వచ్చేసాడే. అంతమంది మహిళల మీద, అమరావతి ప్రాంత మహిళల మీద అప్పుడు ఎన్ని దాడులు జరిగినాయి? బూటకాలతో తన్నారు, లాఠీలతో కొట్టారు, డ్రోన్ కెమెరాలు తిప్పించారు. వాళ్ళు మహిళలుగా గుర్తు రాలేదు ఆయనకి? ఆయన పురుగుల్లాగా కనిపించారా? ఎంతమంది ఇప్పుడు నేను చెప్పిన మహిళలందరినీ చంపేశారే. అప్పుడు ఈయన ఒక్క ఏ మహిళా కుటుంబానికైనా సరే ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ వీళ్ళు పరామర్శించిన పాపాన్ని పోయాడా? పోనీ ఈ ముఖ్యమంత్రి ఏమైనా వెళ్ళాడా? అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమైనా వెళ్ళాడా? ఈ అందరిళ్ళకి వెళ్ళి పలకరించాడా? ఎవరినైనా పలకరించిన పాపాన్ని పోయాడా? అప్పుడంటే వాళ్ళు ఎవరు ఆడాళ్ళు కాదా? వాళ్ళు ఎవరు పురుగులా? వాళ్ళు ఎవరు దోమలా పురుగులా? లేకపోతే వాళ్ళు ఏమన్నా ఎందుకు పనికిరాని వాళ్ళ? వాళ్ళందరూ ఎందుకు పనికిరాని పురుగుల్లాగా కనిపించాడు ఈయనకి. ఈ ఉప్పాల హారిక ఒకటే మహిళలాగా కనిపించిందా?
గతంలో అధికారంలో ఉన్నప్పుడు చేయని పర్యటనలు ఇప్పుడు పర్యటనలు చేస్తున్నారు. ఈ పర్యటనల్ని దేనికి సంకేతంగా మనం తీసుకోవచ్చు అంటారు?
ఏం లేదండి, గతంలో ఓ పరదాలు కట్టుకుని ప్రజల మొహం చూడాల్సి వస్తుందేమో, ప్రజలు ఏమన్నా పరిపాలన ఎలా ఉందేమో అడుగుతారేమో అని భయపడిపోయి పరదాలు కట్టుకుని తిరిగేవాడు. అంతేకాదు, ఆయన ఎక్కడికైనా మీటింగ్ పెడుతుంటే పాపం పచ్చని చెట్లన్నీ కొట్టేసేవారు. చెట్లు కూడా పాపం, చెట్లు కూడా ఏం చేసినాయో పాపం చెట్ల నుంచి కూడా ఆయన భయపడి చచ్చేవాడు ఆయన. ఎవరో జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ఏదైనా మీటింగ్కి వెళ్తుంటే చాలు చెట్లన్నీ నరికేసేవాడు, చెట్లన్నీ కొట్టించేసేవాడు, పరదాలు కట్టుకునేవాడు, ప్రతిదానికి భయపడేవాడు. ఎక్కడికైనా వెళ్తుంటే నల్ల బొట్టు పెట్టుకోకూడదు ఆడాళ్ళు, నల్ల రిబ్బన కట్టుకోకూడదు, నల్ల గాజులు వేసుకోకూడదు అని కూడా అంత దారుణంగా అవమానించి ఆయన మీటింగ్ ఏమైనా నల్ల గాజులు వేసుకొస్తే పంపించేసేవారు. సామాన్యంగా ముస్లిం మహిళలు బురకాలు వేసుకుంటారు, ఏమైనా బురకాలు వేసుకొస్తే పంపించేసేవారు బయటికి, నల్ల బొట్టు పెట్టుంటే పంపించేసేవారు. ఆ నలుపు రంగు కూడా భయపడి చచ్చేవారు ఆయన, ఎవరా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మాత్రం పెద్ద అసలు ఏమీ లేదు, ఇప్పుడు పరదాలు లేవు, చెట్లు కొట్టడం లేదు, ఈయన దాన్ని అసలు ఏది లేకుండా తగుదనమ్మా అంటే బయలుదేరుతున్నాడు రోడ్డు మీదకి. వస్తే తిప్పి తిప్పి ఒక 1000 మందిని తీసుకొస్తాడు, తీసుకొచ్చి దానికే పెద్ద హంగామా చేసేస్తాడు. తనకేదో ఓ ఫాలోయింగ్ వచ్చేసింది, ప్రజల్లో ఏదో వచ్చేసిందని బిల్డప్లు ఇద్దామని చూస్తాడు. తన ఎక్కడికి వెళ్తున్నా కూడా తన కారు టైర్ల కింద మనుషులు పడిపోయిన ఆడ మెడలు తొక్కించుకుంటా వెళ్తాడు. అలాగే ఎక్కడైనా సరే ఏదన్నా పొదిలిలో వెళ్తే వాళ్ళు పాపం బెలూన్స్ ఎగరేశారని చెప్పేసి మహిళలు ఇలా అమరావతి ప్రాంత మహిళలు వేసిరని చెప్పేసి దానికి భయపడి చచ్చాడు.
మన ఇంకేముంది, నేను మామిడి రైతులను పరామర్శిస్తా పరామర్శిస్తా పలకరిస్తా పలకరిస్తా అని వాళ్ళ ట్రాక్టర్లతో మామిడికాయలు అన్నీ అలా పోస్తూ ఉంటే అలా పంట, పచ్చని పంట, ఆ పంటను తొక్కుకుంటా వెళ్ళారు అందరూ. ఇవన్నీ ఈ పాపాలన్నీ మళ్ళీ ఈయనకి ఏం ఊరికే పోవండి, మళ్ళా ఈయనకి కొడతాయి. రేపు ప్రొద్దున చూడండి, 2029 ఎలక్షన్స్ వైకాపా 0 అయిపోతుంది, 11 కూడా రావు, 0. ఆఖరి జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోతారు. ఇవన్నీ ఆయన కొడతాయి. ఈయనేదో అనుకుంటున్నాడేమో రేవేళ ఏదో వచ్చేస్తారు, రేపేదో నాకు ఫాలోయింగ్ ఏమీ లేదు. ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. ఈయనేదో ఆ గ్రౌండ్ లెవెల్లో చాలా ఇది అది ఏమి లేదని మేమందరం వెళ్తున్నాం గ్రౌండ్ లెవెల్కి, చాలా హ్యాపీగా ఉన్నారు. అమ్మ రేపు 15 నుంచి బస్ ఫ్రీ అన్నాం, దానికి కూడా వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. అసలు అది ప్రజలు చాలా హ్యాపీగా కూటమి ప్రభుత్వం మీద చాలా హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ కూటమి ప్రభుత్వమే రావాలని చెబుతున్నారు. అమ్మ మళ్ళానమ్మా, మళ్ళా చంద్రబాబు గారే రావాలమ్మా, మాకు అది చాలా ఆనందం అమ్మా అని చెబుతున్నారు. కాస్త జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ గత ప్రభుత్వంలో పనిచేసిన మీ తోటి మంత్రివర్గ సహచరులు వాళ్ళు, ఈ నానీలు వీళ్ళందరూ కూడా నోళ్ళు ముందు కంట్రోల్ చేసుకోమనండి. మీరు కంట్రోల్ చేయండి. వాళ్ళు నోళ్ళు అలాగే కంట్రోల్ లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు ఎక్కడికక్కడికి తర్వాత తర్వాత చీపులతోనూ చెప్పులతో ఎమ్మడబడి కొడతారు. మహిళలే కొడతారు, మహిళలే కొడతారు. కంగారే పడక.